हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ మేకపోతులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, అందరిగా ఇలాంటి వీడియోలు ఎవరైతే పంపిస్తున్నారో ఈ గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అమ్ముకోవడానికి, ఆ వీడియోస్ ఇంతకుముందు ఒక రోజుకి 10 నుంచి 12 వీడియోలు ఖచ్చితంగా అప్లోడ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కుదరటం లేదు. ఎందుకంటే వేరే ఛానల్స్ లేకపోవడం వల్ల ఆ ఛానల్స్ని గ్రో చేసుకోవడానికి ఆ పనుల్లో ఉండిపోయేసి మీ వీడియోస్ మిస్ అయిపోతున్నాయి. సో ఎవరైనా వీడియోస్ పంపిస్తే ఫోన్ చేయండి, మాట్లాడదాం, దాని తర్వాత అప్లోడ్ అనేది చేద్దాం వీడియోస్. చాలా వీడియోస్ ఆగిపోతున్నాయి ఇవి, సో అర్థం చేసుకోండి. సో అందరికీ సారీ కూడా, చాలా వీడియోస్ ఆగిపోయినాయి ఇవి. సో ఇకపోతే ఈ వీడియో వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఉస్మానాబాద్ మేకలు అనేటివి ఇవి అమ్మకాన్ని ఉన్నాయి. మేకపోతులు హైదరాబాద్ సిటీ నుంచి ఉన్నాయి ఇవి. ఉస్మానాబాద్ మేకపోతులు అనేటివి అమ్మకాన్ని ఉన్నాయి. ఒక 28 పోతులు అనేటివి ఇవి ఉన్నాయి ఇక్కడ. సో దీని ధర వచ్చేసి జత ఫైనల్ ధర చెప్పినారండి. ఫైనల్ ప్రైస్ 14,000 అనేది చెప్పినారు. ఆ 14,000 కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, లేదంటే కాల్ చేయబాకండి అనేసి చెప్పినారు. ఇంతకుముందు ఇది ఎక్కువ చెప్పినారు, ఇప్పుడు ఫైనల్ ప్రైస్ కింద చెప్పారనమాట. ఇది జాతి వచ్చేసి ప్యూర్ ఉస్మానాబాద్ అండి. ఆయన చెప్పిండే కాన్సెప్ట్లో ప్యూర్ ఉస్మానాబాద్ పూణే నుంచి ఆయన అక్కడి నుంచి తెప్పించుకునేసి ఆయన ఫార్మింగ్ చేస్తున్నారు. సో సమ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇది తీసేయాలనుకుంటున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 14,000, 14,000 అనేది ఫైనల్ బేరం. మేకపోతులు 28 ఉన్నాయి ఇవి.